ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా జనాభా నియంత్రణపై ప్రజలకు విస్తృత స్థాయిలో అవగాహన కల్పించేందుకు జిల్లా కలెక్టరేట్ వద్ద ర్యాలీ నిర్వహించారు కలెక్టర్ తమీం అన్సారియా. వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అవగాహన ర్యాలీని కలెక్టరేట్ వద్ద గురువారం జెండా ఊపి ప్రారంభించారు కలెక్టర్. ఈ సందర్భంగా మాట్లాడుతూ తల్లి బిడ్డ శ్రేయస్సు కోసం సరైన టైంలో గర్భధారణలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, బిడ్డకి బిడ్డకి ఉండాల్సిన అంతరం, వాటిపై అవగాహన మహిళలకు ఎంతో అవసరమని, అందుకు సంబంధించిన అన్ని వివరాలు ప్రభుత్వ శాఖల్లో అందుబాటులో ఉన్నాయని, వాటిని అందరూ వినియోగించుకోవాలని కోరారు.
ఏది పైకా?
ప్రపంచ దినోత్సవ సందర్భంగా చేపడవలసిందిగా కోరుతున్నాము. అధిక జనాభా దేశ ప్రగతికి అవరోధం. అధిక జనాభా.
సో ఈరోజు World Population Day, healthy timing and spacing of pregnancies for the wellbeing of mother and child అన్న థీమ్తో జరుపుకుంటున్నాము. ఇప్పుడు ఈరోజు మనకు ప్రకాశం డిస్టిక్లో వివిధ awareness programs, birth control methods, both temporary and permanent control methods, spacing methods, then appropriate age for marriage, different aspects గురించి ప్రజల మధ్యలో ఒక అవగాహన కల్పించాలి అనే ఉద్దేశంతో త్రూఅవుట్ the district PHC లెవెల్లో, సిహెచ్సి లెవెల్లో డిఫరెంట్ ప్రోగ్రామ్స్, ర్యాలీస్, ప్రజలకు వెళ్ళి దీని గురించి పాపులేషన్ కంట్రోల్ మెథడ్స్ గురించి చెప్పడం అని అన్ని ప్రోగ్రామ్స్ కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు ఇక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్లో ఇక్కడ మనకు రిమ్స్ నుంచి nursing students, doctors, ASHA workers అందరూ కూడా ఈరోజు ర్యాలీ ప్రోగ్రామ్ జరుగుతుంది. సో ఈ సందర్భంగా నా ప్రజలు అందరికీ కూడా ఈ స్పేసింగ్ మెథడ్స్ గురించి మీరు అవగాహన తీసుకుని పక్కన ఉన్న PHCs or CHCs or government హాస్పిటల్స్లో కూడా దీనికి తగ్గిన measures, population control measures, services అవైలబుల్గా ఉంది. దాన్ని మీరు సద్వినియోగం తీసుకోవాలని.